ఇక మనం ప్రస్తుతానికి వస్తే గనక వశిష్ఠులు వారు చెప్తూ ఉన్నారే కుండలిని శక్తి గురించి. సాచోక్త కుండలీనాంన కుండలాకారవాహిని ప్రాణినాం పరమాశక్తి సర్వశక్తి జవప్రద. అది ఇక్కడ కుండలిని అని పేరు పెట్టారు దీనికి. దీన్ని కుండలిని శక్తి అని పిలుస్తున్నారు, ప్రాణశక్తి, పరాశక్తి అని కూడా పిలుస్తున్నారు. ఇది ఆ సుషుమ్నా నాడి, సుషుమ్నా నాడి చివరిది, ఒకే ఒక్క నాడి. ఆ సుషుమ్నా నాడి కింది భాగంలో ఉంటుంది అని చెప్పారు కదా నేను కుండలిని శక్తి. ఆ సుషుమ్నా నాడి గుండా అక్కడి నుంచి వ్యాపిస్తుంది. అది సుషుమ్నా నాడి నుంచి పైన బ్రహ్మరంధ్రం వరకు వెళ్తుంది ఆ శక్తి, కుండలిని శక్తి. దాన్ని చెప్తూ ఉన్నారు. ఆ పరాశక్తి ఉందే, అదే ఆ కుండలిని శక్తి. అది ఆంత్రవేష్టనికా నాడి, అక్కడ ఆ కింద ఉండేటువంటి ఆ కుండలిని శక్తి, అది కుండలాకారంలో అంటే పాములాగా సంచరిస్తూ ఉంటుంది. అందుకనే కుండలాకార వాహిని, పాములాగా వెళ్తుంది. ఇట్లా స్ట్రైట్గా వెళ్ళదు, అది పాములాగా వెళ్తుంది. అంటే ఇడా పింగళలో మనం భావన చేసుకోవాలి. అందుకనే ఆశ్లేష, ఆశ్లేషం అంటే పాములు ఇట్లా అది పెన వేసుకున్నట్టుగా ఉంటాయి, దాన్ని ప్రతిష్ఠ చేస్తారే. దాంతో ఏమవుతుంది అని అంటే స్త్రీ పురుషులకి ఇద్దరికీ కూడా లోపల నరనాడీ మండలంలో శక్తి చైతన్యము బాగా అవుతుంది, శక్తి సంచారం బాగా అవుతుంది. ఎప్పుడైతే నరనాడీ మండలంలో శక్తి సంచారం బాగైందో అప్పుడు వీరికి సంతాన విషయంలో ఉండేటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇది వాళ్ళకి ఒక రోజులో ఏం తెలుస్తుంది? వాళ్ళేం యోగ సాధన చేసిన వాళ్ళు కాదు. అందుకని ఏం చేయిస్తున్నారు? వాళ్ళతో జంట నాగుల ప్రతిష్ఠ చేయిస్తున్నారు. సంతానం కోసం జంట నాగుల ప్రతిష్ఠ చేయిస్తున్నారు. జంట నాగులను చూడంగానే అది ఆ సంకేతంతో వీళ్ళకి తెలియకుండానే లోపల ఎంతో కొంత, పూర్తిగా యోగంలా కాదు, ఆ క్షణానికో ఆ ఫల సిద్ధికో కావాల్సినంత చైతన్య సంచారము, శక్తి సంచారం వాళ్ళలో అవుతోంది. అందుకనే జంట నాగుల ప్రతిష్ఠ, ఆశ్లేష నక్షత్రంలో ఆశ్లేష బలి పూజ, ఇవన్నీ కూడా చేయించేది శాస్త్రంలో అందుకోసమని. అట్లా ఆ ప్రకారంగా దాంట్లో ఆ శక్తి ఉన్నట్టుగా అక్కడ ఆ పాములాగా అది సంచారం చేస్తోంది. అందువల్ల ఆ శక్తిని కుండలీ శక్తి అని పిలుస్తారు, లేదా కుండలినీ శక్తి అని పిలుస్తారు. కుండలము చుట్టుకున్న కుండలాకారవాహిని, చుట్టుకుని ఉన్నటువంటి ఆ పాములాగా ఉండే శక్తి వెళ్లేది కూడా కుండలాకారంగానే వెళ్తోంది. సరసరా సరసరా వెళ్తోంది కాబట్టి సర్పమైంది. ఇలా స్ట్రైట్గా వెళ్ళటంలా అది. అందుకనే దాన్ని కుండలిని శక్తి అని పిలుస్తూ ఉన్నారు. ఆ శక్తియే ఎక్కడుంది? ప్రాణులందరిలోనూ ఉంది, అందరిలో ఉండేటువంటి గొప్ప శక్తి. ఆ శక్తిని మనం తెలుసుకోవాలి. ఆత్మశక్తి, ఆత్మబలము అది జ్ఞానరూపంగా వచ్చేటువంటిది. ఇది యోగశక్తి, కుండలిని శక్తి యోగశక్తి, యోగ సాధనతో తెలిసేటువంటిది. అందరూ చేయొచ్చు. ముక్కుందా లేదా మీకు? ఆ ఉంది స్వామి. గాలి ఆడుతున్నారా లేదా? ఆడుతున్నా. అయితే ప్రాణాయామం చేయండి.
ప్రాణాయామం చేయడానికి ఏం కావాలి? జాతి, కులము, మతము ఏమైనా కావాలి? ఏమక్కర్లా. ముక్కుంది, ఊపిరాడుతున్నా, చేయి, ప్రాణాయామం చేయి. చేస్తే నీ యోగశక్తి నీకు తెలుస్తుంది, నీ కుండలిని శక్తి నీకు తెలుస్తుంది. అందుకనే కదా దత్తక్రియాయోగం చేయండి చేయండి అని స్వామిజీ వారు చెప్పేది.